Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 13వ భాగాన్ని వినేద్దాం. భూమి వెళ్ళిన వైపే చూస్తూ, నాకు తెలియకుండా గెస్ట్ హౌస్కి వెళ్ళావా చిట్టెలుక అని ఆలోచిస్తూ ఆ చెట్టు కింద కూర్చుని తలని వెనక్కి వాల్చాడు. నా గుండెల్లో ప్రేమ అనే తలుపు తెరిచి నీ రూపం వశం చేసుకున్నావు. నిన్ను మొదటిసారిగా చూసిన క్షణం ఇప్పటికీ నా మనసులో మెదులుతూనే ఉంది భూమి. అనుకోకుండా కనిపించావు, నువ్వే నా జీవితంలో అనిపించావు. ప్రేమలోకంలో విహరించేలా చేసావు. ప్రేమలోనే బాధ ఉంటుందని తెలియజేశావు. నా గుండెల్లో ఉన్న ప్రేమని ముక్కలయ్యేలా చేశావు. నీకై పరితపించే ఈ గుండెలో నిప్పుని రాజేశావు. ఆ నొప్పిని నరకంలా చేసి అనుభవించమని నన్ను ఏకాకిలా చేశావు కదే భూమి. ఎంతగా నీపై ప్రేమను పెంచుకున్నాను అంటే నా శ్వాసలో నీ శ్వాస కలవాలని, నీ గుండె గుటిలో నా గుండె చప్పుడు వినాలని, నీ ప్రాణంలో నా ప్రాణం కలిపి ఇద్దరు ఒకే ప్రాణంగా బ్రతకాలని, నీ చేతిని పట్టుకుని కడవరకు నీతో చివరి శ్వాస విడిచే వరకు జీవించాలని అనుకున్నాను. కానీ నువ్వు నా మనసుకి ఎంత గాయం కలిగించావంటే ప్రేమలోకంలో స్వేచ్ఛగా ఎగురుతున్న పావురానికి వేటగాడు బాణం వేసినట్టు నా గుండెకు బాణం వేసి రక్తం చిందేలా చేసి ఊపిరి ఉన్న ప్రాణం లేని పావురంలా నన్ను చేసే కొన ఊపిరితో ఉండేలా చేశావు. ఈ బాధని భరించడం కష్టమే భూమి అనుకుంటూ చెట్టు వెనుక జారబడి తన గతం తాలూకు జ్ఞాపకాలతో మొదటిసారిగా భూమిని ఎక్కడ చూశాడో తలుచుకున్నాడు. గతం కంచిపట్టు చీరలో అందంగా రెడీ అవి కాఫీ పట్టుకుని పని వాళ్ళందరినీ నవ్వుతూ పలకరిస్తూ సోఫాలో ఉన్న దేవ్ వైపు చూసి, హలో మాస్టర్, కాస్త కాఫీ తాగండి. సుమాంజలి అందం, అభినయం, మంచితనం, ఎదుటివారికి సాయం చేయటంలో ఎప్పుడూ ముందుంటుంది. అంతేకాదు ఆస్తిపరులు కూడా రైతులంటే సుమగారికి ఎక్కడ లేని అభిమానం. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కోసం ఎప్పుడూ మంచి చేయాలని ఆరాటపడే మనస్తత్వం ఆమెది. నవ్వుతూ, ఏంటి సుమా చాలా సంతోషంగా ఉన్నావు అన్నాడు దేవ్. నవ్వుతూ, ఆర్యన్ చదువు పూర్తయింది కదండి, నిన్ననే ఫారెన్ నుండి వచ్చాడు. వాడిని బిజినెస్ పాటు వ్యవసాయం కోసం కూడా మాట్లాడాలి అనుకుంటున్నాను. వాడు నీ మాటని కాదు అనడు కదా సుమా, అమ్మ చెంగుచాటు కొడుకు కదా వాడు. నవ్వుతూ, వాడు ఎంత పెద్దవాడైనా ఈ తల్లికి ఎప్పుడు చిన్నపిల్లాడే దేవ్. కానీ మన ఊరికి సంబంధించిన ప్రతి పని నాన్నగారు చూసుకునేవారు. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు నేను. కానీ నాకు అనిపిస్తుంది దేవ్, ఆర్యన్ ఏదైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. అంతేకాదు సాధారణంగా కోపం కూడా తక్కువ. అందుకే ఈ ఊరి ప్రజల కోసం పొలానికి సంబంధించిన ప్రతి పని వాడు చూసుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. అంతేకాదు ఎరువుల విషయంలో కూడా చాలా అన్యాయమే జరుగుతుంది, అవన్నీ తెలుసుకోవాలి. నీ మాట కాదనడు వాడు. ఇంతకీ దివ్య ఏది అన్నాడు. విష్ణు దివ్య ఇద్దరూ బయటికి వెళ్ళారు దేవ్. సరే సుమా, నేను ఆఫీస్కి వెళ్తాను. అంతేకాదు వచ్చేసరికి లేట్ అవుతుంది. నువ్వు నా కోసం ఎదురు చూడక టైంకి తినే, సరేనా అన్నాడు.
నవ్వుతూ సరే దేవ్ బాయ్ అని చెప్పి లోపలికి వచ్చింది. ఈ ఆర్యన్ ఏంటి వాకింగ్కి వెళ్ళి ఇంకా రాలేదు అనుకుంటూ తన రూమ్కి వెళ్ళింది. అసలే చలికాలం, దట్టమైన మంచులో ఒక 6 అడుగుల కటౌట్ స్వెటర్ వేసుకుని హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఆ మంచు బిందువుల మధ్య తనకి ఇష్టమైన సాంగ్స్ వింటూ పచ్చని ప్రకృతిని, తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ తన పని తాను చేసుకుంటూ ముందుకు నడిచాడు. మంచు చిన్నగా కురుస్తుంది. అప్పుడే సూర్యుడు కూడా ఆ మంచుతో పాటు తన వెలుగుని కొద్ది కొద్దిగా ప్రదర్శిస్తున్నాడు. ఒకవైపు మంచు వర్షం, మరోవైపు వెచ్చని సూర్యుని వెలుగు, చుట్టూ ఆహ్లాదకరంగా పచ్చగా ఉండే వాతావరణం. ఆర్యన్ మనసుకి అది చాలా నచ్చింది. ఆ మూమెంట్ని ఎంజాయ్ చేయడానికి చర్చ్ ఎదురుగా ఉన్న ఒక పార్క్ బయట బెంచ్ మీద కూర్చొని ఒకవైపు తన చెవిలో వినసొంపిగా వినపడుతున్న సంగీతం, మరోవైపు మంచు వర్షం, వెచ్చని సూర్యకిరణాల వెలుగు, చుట్టూ చల్లని గాలి శరీరాన్ని తాకుతుంటే ఆర్యన్ మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెమ్మదిగా వెదర్ ఎంజాయ్ చేస్తూ ఎదురుగా ఉన్న చర్చ్ చూడగానే వావ్ అనుకుంటూ చూస్తూ ఉండగా షాక్ అవుతాడు. చర్చ్ పక్కన ఒక చెట్టు కింద ఒక ఆమె వైట్ చుడిదార్లో గాలికి ఫేస్ మీద పడుతున్న కురుల్ని వెనక్కి నడుతూ నవ్వుతూ ఫోన్ మాట్లాడుతూ ఉంది. మొదటిసారి ఒక అమ్మాయిని చూడగానే ఆర్యన్ మనసు అదుపు తప్పటం, నిజంగా భూమిని చూడగానే తనను తాను మైమర్చిపోతాడు. అలా చూస్తూ ఉంటాడు. ఎక్కడైతే తను మిస్ అయిపోతుందేమోనని ఫోన్లో పిక్ తీసుకుంటాడు. వైట్ డ్రెస్లో నీలి కలువల్లాంటి తన కళ్ళకు నిండుగా కాటుక, అందమైన కనుబొమ్మల మధ్య నిండుగా అందంగా ఉండే చిన్న బొట్టు, మెడలో చిన్న చైన్, ఇంకా ఎదుటి వారిని కట్టిపడేసే నవ్వైతే మరొకటి తన చిన్న దగ్గర చిన్నగా పడే డింపుల్. ఆర్యన్ అలా చూస్తూ ఉండగా తన చెవిలో తకిట తకజిం తకిట తకజిం పలికినే నా గుండెల్లో అని వింటూ ఉన్న ఆర్యన్ నవ్వుతూ భూమి వైపే చూస్తూ మనసులో ఏం మాయ చేశావే అనుకుంటూ భూమి వైపే చూస్తాడు. భూమి ఉన్న చెట్టు దగ్గర చాలా పక్షులు కిలకిలమంటూ అల్లరి చేస్తాయి. ఆ పక్షుల అల్లరికి చెట్టు కొమ్మలు ఊగుతూ ఉంటాయి. ఒక్కసారిగా అరుస్తూ ఎగురుతాయి. ఆ కొమ్మల కదలిక చెట్టు మరియు ఆకుల మీద ఉన్న మంచు చిన్న వర్షంలా భూమి మీద పడుతుంది. భూమి ఫోన్ మాట్లాడుతూ తన మీద పడుతున్న మంచుని చూస్తూ ఉండిపోయింది. నిజంగా అది ఆర్యన్ కంటికి ఒక అద్భుతంలా కనిపిస్తుంది. రెండు చేతుల్ని వెనక్కి పెట్టుకుని బెంచ్ మీద తల వాల్చి ఆ క్షణాన్ని, భూమి రూపాన్ని తన మనసులో నింపుకుంటాడు. కనులు తెరిచి చూస్తాడు. అక్కడ భూమి కనిపించదు. టక్కున పైకి లేచి చుట్టూ చూస్తాడు. అయినా ఎక్కడా కనిపించదు. నిరాశగా చర్చి వైపే చూస్తూ జీసస్ నువ్వే నాకు మళ్ళీ ఆ అమ్మాయిని కనిపించేలా చేయి అనుకుంటూ ముందుకు నడిచాడు. నడుస్తున్న తనకి భూమి రూపం కనిపిస్తూనే ఉంటుంది. ఒక్కసారిగా తల విదిలించుకొని చంపేశావు కదే అనుకుంటూ నవ్వుతూ ఇంటికి వెళ్తాడు. ఏంట్రా ఇంత లేట్, ఇప్పటి వరకు ఏం చేశావు? నవ్వుతూ సుమాగారిని చుట్టేసి, మా నిజంగా ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజుగా ఉంటుందని అస్సలు అనుకోలేదమ్మా. ఏంట్రా కొత్తగా మాట్లాడుతున్నావు, ఏమైంది ఆర్యన్ అన్నది. జరిగిందంతా చెప్పి భూమి ఫోటో చూపిస్తాడు. చాలా అందంగా ఉందిరా, నిజంగా నీ మనసుని మాయ చేసిందంటే మాటలు కాదు. తొందరలోనే ఈ అమ్మాయికి నీకు పెళ్లి చేస్తాను.
నవ్వుతూ, మా తన పేరు కూడా తెలీదు, ఇంకా ఎక్కడుంటుందో కూడా తెలీదు, అప్పుడే పెళ్ళంటున్నావు, ముందు నేను ఆ అమ్మాయి ఎక్కడుంటుందో తన పేరేంటో అన్నీ తెలుసుకోవాలి. ఆమె నవ్వుతూ, ఉన్నాడు కదరా నీ తోకలు గౌతమ్ వరుణ్కి చెప్పు, మా రాజ్ మనసుని దోచిన ఈ యువరాణి ఎక్కడుందో క్షణాల్లో తెలుసుకుంటారు. మా నువ్వు సూపరే అంటూ గట్టిగా హగ్ చేసుకుని, మా నేను ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్కి వెళ్ళి బెడ్ మీద వాలతాడు. తనకి పదే పదే భూమి రూపం కనిపిస్తూ ఉంది. దేవుడా అనుకుంటూ పైకి లేచి, ఏం మాయ చేశావే ఇలా చంపుతున్నావు, నన్ను టచ్ చేసావు బంగారం, ఈ ఆర్యన్ మనసులో ఎప్పటికీ ప్లేస్ నీదే అనుకుంటూ వైట్ డ్రెస్లో తన రూపాన్ని తలుచుకుంటూ నవ్వుతూ ఉంటాడు. కాఫీ పట్టుకుని లోపలికి వచ్చిన సుమ, రేయ్ మరీ అంతగా నీలో నువ్వే నవ్వుకోకు, చూడ్డానికి అస్సలు బాగోలేదు, ముందు ఈ కాఫీ తాగురా అన్నారు. ఏంటి మా కాఫీ పట్టుకొని వచ్చావు, నేనే వచ్చేవాణ్ణి కదా. నేను ఏమీ అలసిపోలేదు, కరిగిపోలేదు, అమ్మనిరా ముందు కాఫీ తాగు. కాఫీ తాగుతాను, ఏమన్నా చెప్పాలా అమ్మా నాతో అన్నాడు. అవునరా, నువ్వు నా మాట కాదనవని అడుగుతున్నాను. అమ్మ నువ్వు అడిగింది నేను ఎప్పుడూ కాదనను, ముందు చెప్పమ్మా అన్నాడు. బిజినెస్ ఎలా చేస్తావో అది నాకు తెలుసు, కాకపోతే నువ్వు మన ఊరి రైతుల విషయంలో ఎప్పుడు తోడుగా ఉండి వారి అవసరాలు తీర్చడానికి అండగా నువ్వు నిలబడాలరా. అమ్మ నీకు రైతులంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, నీ మాట నేను ఎప్పుడూ కాదనను, వాళ్ళకి అండగా నేను నిలబడతాను, అంతేకాదు ఏ కష్టం వచ్చినా నేను చూసుకుంటాను, సరేనా? నా రాజ్ నా మాట కాదనడని నాకు తెలుసురా. ఈ ఆర్యన్ రాజ్ ఎప్పటికీ నీ మాట కాదని ముందడుగు వేయడమ్మా అన్నాడు. అలా భూమిని చూసిన మొదటి క్షణం వాళ్ళ అమ్మతో గడిపిన క్షణాలు గుర్తు చేసుకొని కంటి నిండా నీళ్లతో భారంగా కనులు తెరిచి పైకి లేచాడు. ఎలా ఈ బాధని భరించేది అనుకుంటూ ఇంకా పొలం పని ఉండడంతో ఆ పనిలో నిమగ్నమయ్యాడు ఆర్యన్. రూమ్కి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద కూర్చున్న భూమి మనసు తన ఆధీనంలో లేదు. ఒకవైపు సుమా గారి కోసం, మరోవైపు ఆర్యన్ ఏదో మాట్లాడాలి అన్న విషయం ఆలోచనలతో తన మైండ్ అంతా ఉక్కిరి బిక్కిరవుతుంది. అంత ఆలోచనలో సడన్గా భూమికి ఆర్యన్ని హగ్ చేసుకొని ఏడవడం గుర్తుకు రాగానే, నేనేంటి ఆర్యన్ని పట్టుకుని ఏడ్చాను, అది కూడా గట్టిగా హత్తుకొని, అసలు ఏమవుతుంది నాకు? ఒక్కసారిగా తల విదిలించుకుని వాష్రూమ్కి వెళ్ళింది. పొలం నుండి వచ్చిన ఆర్యన్ తెచ్చిన పచ్చగడ్డి మోపిని పశువులకేసి లోపలికి వచ్చాడు. అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చిన భూమిని చూసి రెండు కనుబొమ్మలు పైకి లేపి, ఏంటి రెడీ అవుతున్నావా అన్నాడు. మీరే కదా బయటికి వెళ్ళాలి, ఏదో మాట్లాడాలి అని చెప్పారు. గుడ్ భూమి, రెడీ అవ్వు, నేను కూడా రెడీ అవుతాను అంటూ వాష్రూమ్కి వెళ్ళాడు. ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు అంటే ఏదో విషయం చెబుతాడు. ఫోటోలు వీడియో అంటున్నాడు, అసలు ఏంటా విషయం అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. ఇంతలో లోపలికి రంగి వచ్చింది. ఏమైంది రంగి? కిచెన్ రూమ్లో ఫోన్ మర్చిపోయావక్క. ఫోన్ తీసుకుని ఆయనే కొనిచ్చారు, కేవలం తనతోనే మాట్లాడడానికి ఈ నెంబర్ నుంచి. ఒకసారి నాన్నకి ఫోన్ చేస్తే. వద్దులే, thanks రంగి అన్నది. ఎక్కడికి వెళ్తున్నావక్క? బయటికి రంగి. సరే అక్క, నాకు పని ఉంది అంటూ కిందికెళ్ళింది రంగి. అప్పుడే వాష్రూమ్ నుంచి టవల్ కట్టుకుని బయటకు వచ్చాడు. చేతిలో ఫోన్ ఉన్న మనిషి మాత్రం ఇక్కడే ఉన్న భూమి మనసు మాత్రం ఇక్కడ లేదు. పట్టుకుని ఏడ్చింది.
నిజంగానే ఇది గెస్ట్ హౌస్కి వెళ్ళిందా? అంతగా బాధపడుతుందంటే నిజం తెలుసుకుందా? ఏమని అడగాలి దీనిని? పిలిచినా పలకటం లేదు అనుకుంటూ భూమి దగ్గరికి వెళ్ళాడు. తన రాకను కూడా పట్టించుకునే స్థితిలో లేదు. భూమి మనసులో సుమగారిని గురించి ఆలోచిస్తూ ఉంది. ఆ రోజు జరిగిన సంఘటన మాత్రమే తన కళ్ళ ముందు మెదులుతుంది. మనసంతా సుమగారి విషయం తెలిసిన దగ్గర నుంచి భారంగా ఉంది. అలా ఆలోచనలతో ఉన్న భూమి వైపు చూస్తూ ఒక్కసారిగా భూమి ఫేస్ మీద తలను విదిలించాడు. తన వెంట్రుకలకున్న నీటి బిందువులు భూమి ఫేస్పై పడేసరికి తేరుకొని ఆర్యన్ వైపు చూసింది. కొంచెం ఈ లోకంలో ఉంటే బాగుంటుంది భూమి అంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి రెడీ అవి బయటకు వచ్చాడు. పద అంటూ భూమి చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వచ్చాడు. అక్కడే సోఫాలో కూర్చున్న దేవ్ ఆర్యన్ని చూడగానే పైకి లేచి, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు ఆర్యన్ అన్నాడు. ఒక్కసారిగా అడుగు ఆపి కోపం తమాయించుకుని, మీకెందుకు చెప్పాలి, దయచేసి మీరు నా విషయంలో దూరంగా ఉండండి అన్నాడు. ఒకప్పుడు నాన్నంటే ఎక్కడ లేని అభిమానం, ఇప్పుడు నీకు ఈ నాన్న ఒక శత్రువులా కనపడుతున్నాడు. అది కాదురా, భోజనం చేసి వెళ్ళండి అన్నాడు. దేవ్ మీద కోపంతో భూమి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. మీకెన్నిసార్లు చెప్పాలి నాతో మాట్లాడొద్దని అన్నాడు. అది కాదు ఆర్యన్, ఒకసారి మీ నాన్నగారి మాట వినొచ్చు కదా అన్నది. ఎవరు నువ్వు? ఆయనకి భార్య మాత్రమే, నువ్వు నాకు ఏమీ కావు, దయచేసి నాతో మాట్లాడకు. చెప్పకుండా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చారు కదా, ఏదైనా మాట్లాడాలంటే ఆయనతోనే మాట్లాడండి, నాతో కాదు. ఇప్పటికే ఈ గుండె ముక్కలైంది, నన్ను నాలా ఉండనివ్వండి అన్నాడు. నన్ను కనీసం నాన్న అని పిలవటం కూడా ఇష్టం లేదా? ఇంకా ఎన్ని రోజులు బాధ పెడతావురా కన్నా? కన్న కొడుకు ఇలా శత్రువు చూసినట్టు చూస్తే ఈ తండ్రి మనసు ఏమైపోతుందో ఒకసారైనా ఆలోచించావా? తండ్రి మాటలకి బాధ కలుగుతున్నా కూడా నవ్వుతూ, అమ్మ దూరమైన తర్వాత నువ్వు పెళ్లి చేసుకున్నావు, అప్పుడు ఈ కన్న కొడుకు మనసు ఏమైందో నువ్వు ఆలోచించావా అంటూ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా భూమిని తీసుకుని బయటికెళ్ళాడు. నా వల్లే ఈరోజు మీరు ఆర్యన్కి దూరంగా ఉన్నారు. కేవలం నా వల్లే కదండి మీరు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉండుంటే బాగుండేది. నా కారణంగా మీ తండ్రి కొడుకులు దూరంగా ఉండడం నాకు చాలా బాధగా ఉందండి అన్నది. పరిస్థితులు అలాంటివి కరుణ, నువ్వు మాత్రం నీ వల్ల అనుకోకు. ఆర్యన్ కోపంలో అర్థం ఉంది. తల్లి చనిపోయిన బాధలో వాడు ఎలా అయిపోయాడంటే చివరికి నవ్వటం కూడా మర్చిపోయి వాడిలో వాడే కుమిలిపోయాడు. అలాంటి టైంలో నేను నిన్ను అనుకోని పరిస్థితుల కారణంగా పెళ్లి చేసుకుని వచ్చాను. నిజంగా తండ్రిగా వాడికి ఓదార్పు ధైర్యం ఇవ్వకుండా నేను కనీసం వాడికి ఒక మాట కూడా చెప్పకుండా పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేసరికి నిజంగా వాడి మనసు ఎన్ని ముక్కలైందో అంటూ ఏడుస్తున్నాడు. ప్లీజ్ బాధపడకండి, ఇందులో నా తప్పు కూడా ఉంది. మనమే ఇంతగా బాధపడుతున్నాం, మీరు కనీసం భూమి కోసం ఆలోచించారా? భర్త ప్రేమను పొందకుండా ఇటు పుట్టింటి ప్రేమను నోచుకోకుండా అనుక్షణం బాధపడుతూ వాడి కోపాన్ని భరిస్తూ చెప్పిన పని చేస్తూ తను కూడా నవ్వటం మర్చిపోయి బ్రతుకుతూ ఉందండి. ఏం చేయను కరుణ, ఎంతగా చెప్పినా నా మాట కాదు కదా, నాతో మాట్లాడడానికి కూడా వాడు ఇష్టపడట్లేదు. భూమి ఆర్యన్ని మార్చాలి. అర్థం కానట్టు దేవ్ వైపు చూస్తుంది. అవును కరుణ, భార్యగా వాడికి ప్రేమను పంచి వాడి మనసుని మార్చాలి. నవ్వుతూ, భూమి అంటే ఆర్యనికి ఇష్టం లేదండి, కనీసం తనతో ఏనాడు ప్రేమగా మాట్లాడిందే లేదు. ఇక ఇదంతా ఆ పైవాడే మార్చాలి అనుకుంటూ ఇద్దరూ బాధపడతారు.
నాన్న మాటలకి బాధపడుతూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు ఆర్యన్. ఇంకా ఎన్ని రోజులు ఈ తండ్రి కొడుకుల మధ్య దూరం? ఈయన కోపంలో దేవ్ మావయ్య మాటలు అసలు పట్టించుకోవటం లేదు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నారో తెలుసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తూ ఆర్యన్ వైపు చూసింది. చాలా మౌనంగా ఉన్నాడు. మనసులో మౌనంగా ఉన్నాడు. ఏంటి అనుకుంటూనే భూమి వైపు చూసి, చిట్టెలక తర్వాత సైట్ కొడదు కానీ ముందు కారు దిగు అన్నాడు. సైలెంట్గా కారు దిగింది. ఇప్పుడు బీచ్ దగ్గర ఎందుకు తీసుకుని వచ్చాడు? భూమి చేతిని పట్టుకుని ముందుకు నడిచాడు. ఇద్దరూ ఎగిసి పడుతున్న అలలను చూస్తూ ఉన్నారు. ఆర్యన్ అంత సైలెంట్గా ఉండడం భూమికి వింతగా ఉంది. ఇద్దరి మధ్య మౌనం. ఎగిసి పడి వస్తున్న అలలు ఇద్దరి పాదాలకు తాకుతున్నాయి. చల్లని గాలి ఇద్దరినీ తాకుతుంది. ఇద్దరి మనసుల బాధ ఒక్కటే. ఒకరు తల్లి చనిపోయిన బాధని అనుభవించడం, మరొకరు ఆవిడ చనిపోవడానికి కారణం నేను అని బాధపడడం. కాసేపటికి భూమి అంటూ నెమ్మదిగా పిలిచాడు. ఆర్యన్ వైపు చూసింది. కన్న తల్లి చనిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు. ఎందుకంటే నీకు కూడా అమ్మ దూరమైంది. కానీ ఎందుకు నువ్వు మా అమ్మని చంపావు అని అడగను. ఎవరు చెబితే నువ్వు మా అమ్మని చంపావు? షాక్తో చూస్తూ ఉండిపోయింది. చేతిలో ఉన్న ఫోటోలు భూమి చేతిలో పెట్టాడు. భూమి కారుతో సుమా గారిని గుద్దేసిన ఫోటోలు ఫోన్లో వీడియో చూపిస్తాడు. అది CCTV footage. Bhoomi car driving చేస్తూ యాక్సిడెంట్ చేస్తుంది. భూమికి మాటలు రావటం లేదు. అవి చూస్తూ ఉండిపోయింది. చేతులు వణుకుతున్నాయి. కంటి నిండా నీళ్లతో ఆర్యన్ వైపు చూసింది. ఎందుకే ఇలా చేశావు? నీకు తెలుసా అమ్మలేని జీవితం ఎలా ఉంది అంటే నరకంలా ఉంది. ఉదయం నువ్వు అంతగా ఆలోచిస్తున్నప్పుడే అర్థమైంది నువ్వు గెస్ట్ హౌస్కి వెళ్ళావని. ఇన్ని రోజులు నిన్ను ఎందుకు బాధ పెట్టానో నీకు అర్థమవుతుంది కదా. నీ అంతట నువ్వే నిజం తెలుసుకోవాలని నేను చెప్పలేదు. ఈ రోజు నువ్వు తెలుసుకున్నావు. నాకు మానని గాయం చేశావు, నా మనసుని విరిచేశావు అంటూ భూమి రెండు భుజాలను పట్టుకొని నా విషయంలో నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదే అంటూ అలా అంటూనే బాధపడుతూ కారు తీసుకొని వెళ్ళిపోతాడు. భూమికి కన్నీరు ఆగటం లేదు. అలా కూర్చుని ఏడుస్తూనే ఉంది. నన్ను క్షమించండి సుమా గారు అంటూ నలుదిక్కులు దద్దరిల్లేలా ఏడుస్తూ ఉంది. గట్టిగా ఏడుస్తూ ఉంది. ఇంతలో తన భుజంపై ఎవరో చేయి వేశారు. వెనక్కి తిరిగి చూడగానే షాక్ అయింది. టక్కున పైకి లేచి వెనక్కి అడుగులు వేసింది. నలుగురు డ్రింక్ చేసి భూమి వైపు కామంగా చూస్తూ ముందుకు అడుగులు వేస్తున్నారు. ఏమీ చేయలేని పరిస్థితి. మాటలు కూడబెట్టుకుని ఎవరు మీరు అంటూ వెనక్కి అడుగులు వేస్తుంది. ఆ నలుగురు కామంతో భూమిని వెంబడించారు. భూమి పరిగెడుతూ ఫోన్ తీసుకుని ఆర్యన్కి కాల్ చేస్తుంది. ఇంతలో ఒకడొచ్చి భూమి చేతిని పట్టుకుని ఫోన్ పక్కన పడేసి భూమి రెండు చేతులను పట్టుకుని నిన్ను ఎవరూ కాపాడలేరు అంటూ నలుగురు భూమి దగ్గరకు వస్తారు. వద్దు అంటూ అక్కడ ఉన్న ఇసుక తీసి వారి మీద వేస్తుంది. అది ముగ్గురి కంటిలో పడుతుంది. నాలుగో వాడు భూమిని పట్టుకుని చెప్పాను కదే నిన్ను ఎవరూ కాపాడలేరని అంటూ మాట్లాడతాడు. ఆ సంభాషణ అంతా ఆర్యన్ ఫోన్ వింటూ ఉంటాడు. ఎంతో దూరం వెళ్ళని ఆర్యన్ షాక్తో కారుని వెనక్కి తిప్పి ముందుకు పోనిచ్చాడు. ఒకవైపు భూమికి ఏమీ కాకూడదన్న బాధ, మరో టెన్షన్తో ఫోన్లో మాటలు వింటూ ఆగమేఘాల మీద కారుని పోనిస్తాడు. భూమి చేతిని పట్టుకుని గట్టిగా నవ్వుతూ చాలా అందంగా ఉన్నావు అంటూ భూమిని కింద పడేసి నవ్వుతూ భూమి వైపే చూస్తాడు. మృగం లాంటి వాడి ముందు భూమి బలం సరిపోవటం లేదు. భూమిని కదలకుండా భూమి చేతుల మీద వాడి కాళ్ళను పెట్టి నువ్వు తప్పించుకోలేవు అంటూ నవ్వుతాడు. రై రయ్యమంటూ స్పీడ్గా వచ్చింది ఆర్యన్ కార్. ఫాస్ట్గా దిగి భూమిని చూడగానే ఆర్యన్కి తన ఊపిరి పోయినట్టు అనిపించింది. తన ప్రాణం తనలోనే లేదు. పరుగున వచ్చి వాడిని కొట్టి భూమి చేతిని పట్టుకుని పైకి లేపాడు. కోపంలో నలుగురిని ఎలా కొట్టాడో తనకే తెలియదు. ఆర్యన్ కొట్టడం చూసిన భూమికి భయం వేసింది. రక్తం వచ్చేలా నలుగురిని కొట్టాడు, కసి తీరా కొట్టాడు. ఇంతలో భూమి ఆర్యన్ చేతిని పట్టుకుని ప్లీజ్ చనిపోతారు వదిలే ఆర్యన్ అంటుంది. భూమి చేతిని గాయపరిచిన వాడిని కసి తీరా కొట్టాడు. ప్లీజ్ ఆర్యన్ వదిలే, వాళ్ళు చనిపోయేలా ఉన్నారు అంటూ ఆర్యన్ని ముందుకు లాక్కుని వచ్చింది. కానీ ఇంతలో నలుగురు వచ్చి ఆర్యన్ని పట్టుకుని సముద్రంలో ముంచుతారు. ఏంట్రా ఏదో నీ సొంత పెళ్ళాం అయినట్టు తెగ కొడుతున్నావు మమ్మల్ని అంటూ ఆర్యన్ గొంతు పట్టుకుని మళ్ళీ ముంచుతారు. ఆర్యన్కి ఊపిరాడదు, ప్రాణం పోయినట్టు ఉంది. అది చాలదు అన్నట్టు అంతలో ఒకడు ఆర్యన్ని పైకి లేపి చెంప మీద కడుపు దగ్గర కొడతాడు. ఆర్యన్ని ఆ పరిస్థితిలో చూడగానే భూమికి కన్నీరు తప్ప ఏమీ తోచడం లేదు. ముందుకు వచ్చి ప్లీజ్ వదిలేయండి, నిజంగా అతను నా భర్త అంటూ మెడలో పసుపు తాడు చూపించింది. అందులో ఒకడు నవ్వుతూ నీకు పెళ్ళైనా మాకు పర్వాలేదు అంటూ నవ్వుతూ భూమి పసుపు తాడిని పట్టుకుని లాగుదామని చూస్తాడు. ఒక్కసారిగా గట్టిగా ఆ అని అరుస్తూ తన చేతితో ఇద్దరి రౌడీల్ని కడుపులో గుద్ది మూడో వాడిని నీటిలో ముంచి కొడతాడు. ఆర్యన్ కొట్టడం చూసిన నాలుగో వాడు పసుపు తాడిని వదిలేస్తాడు. వాడి వైపు చూసి ఏంటి నీకు పెళ్ళైనా పర్వాలేదా, తను నా భార్య, ఎంత ధైర్యం ఉంటే తననే టచ్ చేస్తావా అంటూ పిడికిలి బిగించి బలంగా కడుపు దగ్గర నాన్ స్టాప్గా కొడతాడు. వాడికి నోటిలో నుంచి రక్తం కారడం మొదలైంది. మిగతా ముగ్గురు ఆర్యన్ని వెనక నుంచి పట్టుకుంటారు. నలుగురితో నువ్వా నేనా అన్నట్లు తలపడుతూ వాళ్ళని కసితీరా కొడుతూ సముద్రంలో ముంచుతూ ఊపిరాడకుండా చేస్తాడు. ఎక్కడైతే వాళ్ళు చనిపోతారన్న భయంతో భూమి ఆర్యన్ చేతిని పట్టుకుని ప్లీజ్ చనిపోతారు అంటూ ముందుకు లాక్కుని వచ్చింది. ఆర్యన్ భూమి వైపు చూడకుండా కారులో ఇంటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న ఆర్యన్ వైపు చూడగానే భూమికి చాలా బాధగా అనిపించింది. ఇంతగా నా కోసం ఫైట్ చేసి మళ్ళీ నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. కన్నీరు ఆగటం లేదు భూమికి. ఆర్యన్ అలా వదిలేసి వెళ్ళటం చాలా బాధగా ఉంది. ఎప్పుడు వచ్చిందో తెలియదు శ్రావ్య భూమిని చూసి ఏమైంది, చేతికి ఆ దెబ్బేంటే అంటూ భూమిని కారులో కూర్చోబెట్టుకుని ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. శ్రావ్య నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేయి. భూమి ఆర్యన్ నిన్ను ఇలా వదిలి వెళ్ళటం కొత్త కాదు కదే, మరి ఎందుకు బాధపడుతున్నావు? శ్రావ్య ప్లీజ్ పోనీ అంటూ కామ్గా ఉంది. భూమిని ఇంకా విసిగించకూడదు, ఎలా అయినా సరే అభితో ఈ విషయం చెప్పాలి అనుకుంటూ కారుని పోనిచ్చింది. లోపలికి వచ్చి మౌనంగా ఉంటాడు. ఎందుకో తెలియదు భూమిని తలుచుకుంటూ తనని అటువంటి పరిస్థితుల్లో చూసిన క్షణం గుర్తుకు రాగానే ఒక్కసారిగా గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి బలంగా తీసుకుని వదిలాడు. మౌనంగా లోపలికి వచ్చి డోర్ లాక్ చేసి నించుని ఉంది. ఆర్యన్ వైపు చూస్తూ ముందుకు నడిచింది. ఆర్యన్ పైకి లేచి షర్ట్ బటన్ విప్పుతూ టవల్ కోసం ముందుకు అడుగు వేశాడు. ఆర్యన్ చేతిని పట్టుకుని తన వైపే చూస్తూ ఉంది. ఏమైనా మాట్లాడాలా అంటూ భూమి వైపు చూశాడు. ఎందుకలా ఒంటరిగా వదిలేసి వచ్చావు? కొత్త కాదు కదా, ఎందుకలా అడుగుతున్నావు? ఆ మాట ఇంకా పూర్తి కాకుండానే ఆపు అంటూ గట్టిగా అరిచింది. ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడితే చెంప పగులుద్ది అంటూ వేలు చూపించాడు. ఆర్యన్ చేతిని విసిరికొట్టి చాచి చెంప మీద ఒక్కటిచ్చింది.
మొదటిసారి కోపంగా తనపై ప్రవర్తించటం, కొట్టడం ఆర్యన్కి భూమిని చూడగానే భయం వేసింది. కోపంలో తన రెండు కళ్ళు ఎర్రగా మారాయి. బుసలు కొడుతున్న పాములా ఆర్యన్ వైపు కోపంగా చూస్తూ ఉంది. తనకి తెలియకుండానే వెనక్కి అడుగు వేశాడు. భరించాను, నువ్వు ఎంత కోప్పడినా భరించాను. కానీ ఈరోజు నువ్వు చేసిన పనికి నిన్ను ఏమని తిట్టాలో అర్థం కావటం లేదు ఆర్యన్. సాటి ఆడదానిగా అడుగుతున్నాను, అదే ప్లేస్లో మీ అక్క ఉన్నా అలానే వదిలేసి వచ్చేవాడివా? ఆర్యన్కి మాట రావటం లేదు. మీ అమ్మగారిని నేను కావాలని చంపలేదు ఆర్యన్. నీకు తెలుసా, ఆవిడికి ట్రీట్మెంట్ చేసింది కూడా నేనే. చాలా కష్టపడ్డాను బ్రతికించడానికి. కానీ ఏమైందో తెలియదు. ఇంటికి వెళ్ళగానే మీ అమ్మగారు చనిపోయారు. యాక్సిడెంట్ చేశాను, కాదని నేను అనగలేదు. ఇన్ని రోజులు నువ్వు బాధ పెట్టినా నేను మౌనంగా భరించాను. నిజం తెలిసాక నువ్వు నన్ను బాధ పెట్టడంలో తప్పు లేదు. శిక్షకు నేను అర్హులని అనిపించింది. నా వల్ల ఒకరు చనిపోయారని నేను చాలా రోజులు బాధపడ్డాను అంటూ ఆగి మళ్ళీ ఆర్యన్ వైపు చూసి ఏడుస్తూ, అలా వదిలేసి వచ్చావే, నిజంగా నన్ను వాళ్ళు ఏమైనా చేస్తే? నువ్వు కొట్టినా తిట్టినా భరించాను, అవమానించాను, సహించాను. ఎందుకంటే నన్ను బాధ పెడుతూ నువ్వు బాధపడేవాడివి. ఒకప్పుడు నా జీవితంలో సంతోషం, నవ్వు ఉండేవి. ఇప్పుడు కన్నీరు మాత్రమే ఉంది. నా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు. ఎలా వచ్చావంటే తుఫాన్లా నా జీవితంలోకి వచ్చావు. ఎలా వచ్చావో తెలియదు, అనుకోకుండా వచ్చావు. జీవితంలో నవ్వనేది లేకుండా చేసి నన్ను నీ చేతుల్లో బంధించేశావు. గుండెల్లో బాధని కలిగించి ఆ బాధకి నీ కోపంతో అగ్గిరాజేసి నన్ను అనుక్షణం చిత్రవద చేశావు. నీ మాటలతో నన్ను బాధ పెడుతూ నాకు బాధ ఎలా ఉంటుందో రుచి చూపించావు. నీ చెంపదెబ్బలతో కొట్టి నన్ను ఒంటరిగా చేసి గుండెల్లో నొప్పి ఎలా ఉంటుందో తెలియజేశావు. స్వేచ్ఛగా ఉండే నా జీవితాన్ని నీ కుప్పెట్లో పంజరంలా బంధించి పదునైన బాణం లాంటి మాటలని నా గుండెల్లో దింపి నాకు ఊపిరి ఆడకుండా చేశావు. ఈ పంజరంలో నన్ను పక్షిగా బంధించి సంతోషం, చిరునవ్వు అనే నా రెక్కలను విరిచి నన్ను ఒంటరిగా చేసి నాకు తోడుగా నా కన్నీటి చుక్కలను మిగిలించావు. చివరికి కన్నీరు కూడా వెచ్చగా మారి నన్ను ఒంటరిదాన్ని చేసింది. భూమి మాట్లాడే ప్రతి మాట ఆర్యన్ మనసుకి ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. కంటి నిండా నీళ్లతో మౌనంగా భూమి వైపు చూశాడు. ఆర్యన్ బనియన్ పట్టుకుని, తీరని గాయం నీ మనసుకి కలిగించాను అంటున్నావు. మరి నువ్వు చేసిన గాయం నా గుండెల్లో ముళ్ళు గుచ్చుకుంది. దీనికి మందేంటి ఆర్యన్? అలా ఏడుస్తూ ఆర్యన్ని వదిలి వాష్రూమ్కి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.